ఫ్రెండ్స్, మనకు పియాజే సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతంలో పూట స్కిమా, అసిమిలేషన్, అకామిడేషన్ అనే పదాలు మనకు కనబడుతుంటాయి. సో ఇందులో స్కిమా అంటే ఎబిలిటీస్, సామర్థ్యాలుగా మనం అవగాహన చేసుకోవచ్చు. అంటే పుట్టగానే శిశువు లోపల కొన్ని రకాల సామర్థ్యాలు, అంటే సకింగ్ స్కీమా కానీ, లుకింగ్ కానీ, గ్రాబింగ్ కానీ స్కీమాస్ అనేటివి, సామర్థ్యాలు అనేటివి ఉంటాయి. ఆ తర్వాత ఇంటరాక్షన్ వల్ల, అంటే పరిసరాలతోటి చైల్డ్ ఇంటరాక్ట్ కావడం వల్ల ఏమవుతాయంటే న్యూ స్కీమాస్ ఏర్పడతాయి. ఈ న్యూ స్కీమాస్ ఏర్పడంలో అసిమిలేషన్, అకామిడేషన్ అనేది చాలా కీలకం. అంటే అసిమిలేషన్ అంటే ఏమంటారంటే చైల్డ్ ఏం చేస్తారంటే గత అనుభవాల ద్వారానే మామూలుగా ఏం చేస్తారంటే బిహేవ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వేలిస్తే నోట్లో వేసుకొని చప్పరిస్తుంటారు, దాన్ని ఏమంటారంటే అసిమిలేషన్. లేదా ఒక బాల్ ఇస్తాం, బాల్ ఇస్తే కూడా నోట్లో పెట్టుకుంటారు, అయితే దాన్ని ఏమంటామంటే అసిమిలేషన్ అంటారు. కానీ నోట్లో పట్టది, దాన్ని త్రో చేస్తారు, త్రో చేసి ప్లే చేస్తుంటారు, దాన్ని ఏమంటారంటే అకామిడేషన్ అంటారు, భిన్నంగా బిహేవ్ చేయడం. సో ఈ విధంగా అసిమిలేషన్, అకామిడేషన్, స్కీమా అనేది ప్రాణం.